గుంతలమయంగా మారిన రోడ్లను మరమ్మత్తు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలం కావడం జరిగిందని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి అన్నారు తరచూ వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్న ప్రభుత్వం స్పందించకపోవడంపై బీఆర్ఎస్ వినూత్న నిరసన చేపట్టారు సిద్దిపేట జిల్లా మిరుదొడి మండలం కాస్లాబాద్ గ్రామం నుండి బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున మిరుదొడి తహసీల్దార్ కార్యాలయం వరకు పాదయాత్ర చేశారు అధ్వానంగా మారిన రోడ్లపై వాహనదారులు వెళ్తూ తరచూ ప్రమాదాలకు గురై అంగవైకల్యం కావడంతో పాటు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఉన్నాయని వాపోయారు మండలంలోని కాస్లాబాద్ మోతే కొండాపూర్ అందే లక్ష్మీనగర్ ఇలా చాలా గ్రామాల్లో రోడ్లు గుంతలమయంగా మారి ప్రయాణమే నరక మారిందన్నారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రోడ్ల మరమ్మత్తు కోసం నిధులు మంజూరు చేసినప్పటికీ నేటికీ పనులు మాత్రం ప్రారంభం కాలేదన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంత బ్రీటీ రోడ్లను మరమత్తు చేయడంలో నిర్లక్ష్యంగా వేరుస్తుందని ఆరోపించారు గుంతలమయంగా మారిన రోడ్డుపై తట్టెడు మట్టి గజం డాంబారు పోయలేదని తోట కమలాకర్ రెడ్డి విమర్శించారు ప్రజల ప్రాణాలు పోతున్నా పట్టించుకొని ప్రభుత్వానికి పాదయాత్ర చేస్తూ రోడ్ల స్థితిగతులను తెలియజేస్తూ నిరసన వ్యక్తం చేశారు అనంతరం తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి అధ్వానంగా మారిన బీటీ రోడ్లను బాగు చేయాలంటూ వినతి పత్రాన్ని అధికారులకు అందజేశారు రైతులకు ఎన్ని విత్తనాలు లు ఏ ఊర్లే ఎన్ని బస్తాలు అనేటువంటి అంచనా ఊర్లేకు తీసుకురాలేకపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఈ సంక్షేమాన్ని మరిచి ఎంతసేపు బిఆర్ఎస్ పార్టీ మీద గత ప్రభుత్వం మీద కేసీఆర్ కుటుంబం మీద కుట్రా చేసుకుంటూ పోతుందో ఒక్కసారి ఆలోచించాలి మిత్రులారా ఇదంతా ఒక ఒక గ్లోబల్ ప్రచారంగా బిఆర్ఎస్ పార్టీ మొత్తం దోసుకున్నది ఏం పని చేయలేదని చెప్పేసి చెప్పుకుంటే పోతుంది తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్క పని చేస్తలేదు ఇక ఈ ఉన్నటువంటి నాయకుడు ఒక ఆయన ఎంతసేపు వేదిక మీద ఏ పదవి లేకుండా ఎట్లనే వేసి నక్కి నక్కి చూసి ఒక ఫోటోలో వాడాలని వేదిక ప్రోటోకాల్ కోసం ఆడబెట్టుకుంటాడు తప్ప గలవడాయి ఇక్కడ రైతులకు విత్తనాలు దొరుకుతలేవు యూరియా బస్తాలు దొరుకుతలేవు లైన్లలో నిలబడుతున్నారు మాట్లాడు నీకు దాము ఉంటే ఇన్ఛార్జ్ మంత్రితో మాట్లాడి రైతులకు విత్తనాలు ఇప్పి ఎరువులు ఇప్పి లేకపోతే ఇక రోడ్లు సాక్షరణ రోడ్లు కాంట్రాక్టర్లు పనిచేస్తున్నారు కాంగ్రెస్ అంటే ఎగబెట్టిపోతాడు రాయ్ దొంగ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పింది కదా మనం దొంగలు దగ్గర చూస్తున్నారు చెప్పేసి ఆ భయానికి ఇలా కాంట్రాక్టర్లు అంతా కూడా ఊర్లు పెట్టి పారిపోతురు బదిలీ గలవ పట్టుకున్నా కూడా ఎవడు కాంట్రాక్టర్ ముందరికొస్తలేడు ఎందుకు గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్ పోటీ బయటలు ఒక్క పని ఉంటే ఒక్క పని మీద సుమారు పది పదిహేను టెండర్లు పడతా ఉండే లెస్కేసినా కూడా చాలా మంది పోటీ పడి ముందరికి ముందరికొస్తున్నారు వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కాంట్రాక్టర్లు ముందరికొస్తున్నారు ఏ పని జరుగుతున్నారంటే అంటే కారణమేది వీళ్ళు పైసలు ఇయ్యారు వీళ్ళు దొంగలు పని చేయించుకుంటారు నమ్మకంగా పైసలు ఇయ్యారని చెప్పేసి ఇక ఈ కారణంతో కాంగ్రెస్ పార్టీల ఇలా పనిచేసేదని తోడుకొస్తున్నాడు మిత్ర మరి ఇది ఇక్కడే కొనసాగితే ప్రజలు ఏం కావాలి నమ్మేట్ చేశారు నువ్వు ఏదేమైనా సరే ప్రజలకు పని చేస్తా పని చేసే ఐదేళ్ళు ఉంటావు మరి నువ్వు ఐదేళ్ళు నువ్వు గత మీద కూర్చుండి పరిపాలన చేస్తే ఈ ఐదేళ్ళు ప్రజలు ఎట్లా బతకాలి రైతులు ఆత్మహత్యలు చేసుకోవట్రి మళ్ళా కూలర్లు ఆత్మహత్యలు చేసుకోవట్రి ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకోవట్రి చివరకు కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకోవట్రి మరి ఎవడైనా సరే నీ పనులు లేక పూర్తిగా రియల్ ఎస్టేట్ రంగాన్ని కూడా పూర్తిగా ద్వంతం చేసి కూర్చునే పెడితే ఇలా ఏ పని లేక చాలా మంది ఉపాధి లేక రోడ్ల మీద అటు ఇటు తిరుపుకుంటా పైసలు లేక ఆర్థికంగా అప్పుడే పాలైపోయి ఇలా ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితికి వస్తుంది ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకటి గమనించాల బిడ్డ మీరు మంచిగా పని చేస్తే ఈ ప్రజలు మీకు అధికారంలోకి ఇచ్చింది కాబట్టి అధికారం ఇచ్చింది కాబట్టి మీరు మంచిగా చేస్తే మళ్ళొక్కసారి మీకు అవకాశం ఇస్తారు కావచ్చు కానీ బిఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధిని బద్రా చేయాల పేరు చేయడం అంటాలే తెలంగాణ మహానాయకుల మీద కుటుంబం మీద బురద చూస్తే మీకు పుట్టగతులు లేకుండా వస్తున్నాయి జీవితంలో మళ్ళీ ఎప్పుడు కూడా ఇంకా యాభై ఏళ్ళకు కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీ అంటే ఎప్పుడు కూడా ఓటేసేటువంటి పరిస్థితి ఉండదు ఇలా కొటేషన్ చూసినవి ఇలా ఇందిరమ్మ రాజ్యం అంటే కుంటి ఏమంటే కుంతల రోడ్డు కుంటి దీపారా అది బాగా నచ్చింది అవును అప్పుడు ఇందిరామ రాష్ట్రం ఉన్నప్పుడు ఏముండే గుడ్డి దీపాలు ఉండే గుంతల రోడ్లు ఉండే ఏడి వాళ్ళన్నా ఒక రోడ్ లేకపోతుండే కరెంట్ ఉండకపోతుండే పిన్షన్ ఉండకపోతుండే ఎవరు పేయి మీద బట్టలు ఉండకపోతుండే అట్లాంటి రాజ్యాన్ని అంటే మనం ఇట్లా మొత్తం మన పేయి మీద బట్టలు కూడా అమ్ముకొని బదారు అయ్యేటట్టుగా విధంగా వాళ్ళు ఒక్క విషయంలో మాట నిలబెట్టు కాంగ్రెస్ వాళ్ళు కాలం తీస్తామని తీసుకొస్తామని చెప్పి తప్ప ఇంకా ఏ విషయాలలో కూడా ప్రజా సమస్యలు పట్టించుకుంటలేదు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రజలలో మనం బాగా చైతన్యం తీసుకురావాలి ఇప్పుడు స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తున్నాయి మేము ఏదో అచ్చేసి ఇచ్చేసి మసిగుసి మారాడికాయ చేసి మేము అధికారంలో ఉన్నాం కాబట్టి డబ్బు సంచులు తీసుకొచ్చి ఊర్లలో తల్లి ఓటుకు వీజీ కాకపోతే ఐదు వేలు ఇచ్చి మేము మళ్ళీ మా సర్పంచ్లను ఎంపీటీచర్లను ఎంపీటీసీలను గెలిపించుకుంటామని చెప్పేసి కుట్రా చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక్కడన కనబడుతున్నాడా ఒక్కడన ఊర్లోకి వచ్చి మరి గల్లీలో ఏమి ఈ రోడ్ ఏం తగ్గుతున్నది మీ ఊర్లో ఏం అని చెప్పేసి ఒక్క కాంగ్రెస్ నాయకుడు కనబడతలేడు వాళ్ళు ఏంది ఎంత ధీమాగా ఉన్నారు చెప్తున్నారు టీవీల వాళ్ళ పెద్ద నాయకులు ఏం చెప్తున్నారంటే ఈ రోజు ఎలక్షన్లు పెడితే సర్పంచ్ మాకే వస్తాయి అన్ని మాకే వస్తాయి అన్ని మాకే వస్తాయి మొత్తం ముప్పై ఆరు జిల్లా పరిషత్తులు కూడా మాకే వస్తాయి అని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు వాళ్ళ ధైర్యం ఏంటంటే ఈ రెండు సంవత్సరాల్లో వాళ్ళు ఏదైతే దోచుకున్న ఆ సొమ్మును మళ్ళా ఊర్లకి మళ్ళా డబ్బు సంచులు తీసుకొని వచ్చి ప్రజలకు ఎరేషన్ వెళ్తామని చెప్పేసి చూస్తున్నారు కుట్రాలు చేస్తున్నారు మిత్రులారా మనం ఒకటి ఆలోచన చేయాలి ఊర్లలో ఈ విషయాలన్నీ కూడా చెప్పాలి మన కార్యకర్తలతో పాటు ప్రతి ఊర్లో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా చెప్పాలి మన ఊరుకు రోడ్ అయ్యకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్క ఓటు కూడా వేసేది సోషల్ బైక్ చేస్తాం బిడ్డ మిమ్మల్ని ఏకగ్రీగా తీర్మానం చేస్తాం మా ఊరికి రోడ్ అయ్యకపోతే కాంగ్రెస్ పార్టీకి ఓడయ్యమని చెప్పి ఓటేయమని చెప్పేసి తీర్మానం చేయించాలి